హలో ఫ్రెండ్స్, నమస్తే. హనుమాన్ సినిమాతో మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరో తేజా సజ్జా పాన్ ఇండియా లెవెల్లో బాక్సాఫీస్ వద్ద రికార్డు సృష్టించిన ఈ సినిమా ఇప్పటివరకు మూడు వందల యాభై కోట్ల పైగా వసూలు చేసింది. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ హనుమాన్కు దర్శకత్వం వహించాడు. ఇప్పుడిప్పుడే హీరో కెరీర్ ప్రారంభిస్తున్న తేజ సజ్జాకు ఈ మూవీ మంచి బ్రేక్ ఇచ్చిందని చెప్పాలి. హనుమాన్ సినిమాతో మంచి ఇమేజ్ సొంతం చేసుకున్న తేజకు బంపర్ ఆఫర్ వచ్చినట్లు తెలుస్తుంది. Pan India star hero Prabhas ప్రధాన పాత్రలు నటిస్తున్న కల్కి టూ ఎయిటీ నైన్ ఎయిట్ ఏడీలో తేజ సజ్జా కీలక పాత్రలు నటిస్తున్నాడట. ఇందులో బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొణె హీరోయిన్ నటిస్తుంది. అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దిశా పటాని కీలక పాత్రలు నటిస్తున్నారు. వీరే కాకుండా రాజేంద్ర ప్రసాద్, దుల్కర్ సల్మాన్, రాజమౌళి, ఎన్టీఆర్, విజయ్ దేవరకొండ, మృణాల్ ఠాకూర్ సహా మిగతా నటీనటులు నటించనున్నారని టాక్. అయితే వీటిపై అఫీషియల్ ఎటువంటి అనౌన్స్మెంట్ రాలేదు. ప్రస్తుతం అయితే తేజ సజ్జా అయితే ఆనందంలో మునిగి తేలుతున్నాడు. ప్రస్తుతం అయితే ఫొటోస్ షేర్ చేసుకుంటూ సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటున్నాడు. తేజ సజ్జా షేర్ చేసిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ మనం కూడా చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.